దేవుని ఆశ్చర్య కార్యములను అందరూ చూడరండి, కీర్తింతుమురండి. దేవుని ఆశ్చర్య కార్యములను అందరూ చూడరండి, కీర్తింతుమురండి.
Praise the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికి శుభములండి. ప్రతి ఉదయకాలం వాక్యం వింటున్న దేవుని ప్రజలారా, దేవుని తన మంచితనం అంతా మీకు తెలియజేస్తాడు. ఈయన సమస్తాన్ని బాగు చేస్తాడు. నీకు దాచి ఉంచిన మేలుతో తృప్తిపరుస్తాడు. అది రెండు వేల పంతొమ్మిదో సంవత్సరం నాకు నిర్గమకాండం ముప్పై మూడో అధ్యాయం పంతొమ్మిదో వచనం వాగ్దానం వచ్చింది. నా మంచితనం అంతా నీకు తెలియజేస్తానన్నాడు. ఏంటి దేవుని మంచితనం అని నేను చిన్న వయసే ఆలోచిస్తూ ఉండగా, అప్పుడు మా నాన్నగారు భయంకరమైన ప్రమాదంలో, భయంకరమైనటువంటి అపాయంలో ఉంటుండగా మరణ అంచుల్లోకి వెళ్ళాడు. ప్రార్థన చేశాను, ప్రభువా మరి రక్షణ లేదు, మారుమనసు లేదు, మరి చనిపోతే ఎట్లాగో. నిజంగా మిత్రులారా, దేవుడు మంచివాడు, తన మంచితనాన్ని మనకు తెలియపరుస్తాడు. ఒకరోజు ఆ ప్రమాదకరమైన పరిస్థితుల్లో ప్రార్థిస్తూ ఉన్నప్పుడు సంఖ్యాకాండం ఆరో అధ్యాయము ఇరవై నాలుగో వచనం అనుకుంటాను, నిన్ను కాపాడుదునుగాక, నిన్ను కరుణించుదునుగాక అన్నట్టు మాటలు అక్కడ మనకు కనబడుతూ ఉంటాయి. దేవుడు కాపాడేవాడు, దేవుడు కరుణించేవాడు, దేవుడు కృప చూపేవాడు, దేవుడు బ్రతికించేవాడు. అదే ఆయన మంచితనం. నిజంగా ఆయన మంచితనం అంతా నాకు నిజంగా ఎంత మంచి దేవుడు. ఆ కష్టకాలంలో, ఆ ఇబ్బందుల్లో, ఆ శోధనలో ప్రభు ఎంతో సహాయపడుతూ ముందుకు తీసుకెళ్ళాడు. మరి ఈ మంచి దేవుడు, ఈ మంచితనాన్ని అంతా కనుపరిచే దేవుడు నిజంగా సమస్తాన్ని జీవితంలో బాగు చేస్తాడు. నీ కొరకు దాచిపెట్టింది ప్రభు నీకు త్వరలోనే ఇస్తాడు. రండి, నేటి హెబ్రోను క్యాలెండర్లోకి వస్తాం. కీర్తనలు నూట పదకొండవ కీర్తన, నూట పదకొండవ కీర్తన మూడవ చరణం. ఆయన కార్యము మహిమా ప్రభావం గలది, ఆయన నీతి నిత్యము నిలకడగా నుండును. అంటే ఆయన కార్యములో ఏముంటుంది? మహిమా ప్రభావము ఉంటుంది. సపోజు ఆయన ప్రభావం ఎలాంటిదో తెలుసా? ఆయన ప్రభావము అంటే ఆయన శక్తి అనుకోండి. ఆయన ప్రభావము ఎంత ఉన్నతమైందంటే, రండి ఇరవై తొమ్మిదవ కీర్తన, ఇరవై తొమ్మిదవ కీర్తన రెండవ చరణం. యెహోవా నామమునకు చెందవలసిన ప్రభావమును ఆయనకు ఆరోపించుడి. అంటే దేవునికి ఒక అంటే ఆయన ప్రభావం అయితే ఉంది. ఆ ప్రభావమును మనం ఆయనకు ఆరోపించాలి. అయితే ఇంతకు ఆయన ప్రభావము ఎలాంటిది అంటే నాలుగు, యెహోవా స్వరము బలమైనది, యెహోవా స్వరము ప్రభావము గలది. ఎలాంటి ప్రభావం గలది? యెహోవా స్వరము దేవదారు వృక్షములను విరుచును, యెహోవా లెబానోను దేవదారు వృక్షములను ముక్కలుగా విరుచును. అర్థమైందా? దూడవలె గంతులు వేయునట్లు ఆయన చేయును. లెబానోను షిర్యోనును గొర్రెపోతు పిల్ల పిల్లవలె గంతులు వేయనట్లు ఆయన చేయును. అర్థమవుతుందా మిత్రులారా? యెహోవా స్వరము అగ్నిజ్వాలను ప్రజ్వలింప చేయుచున్నది, యెహోవా స్వరము అరణ్యమును కదిలించును. ఇలా ఆయన స్వరములో ఉన్న ప్రభావము ఎంతో శక్తిగా. అందుకే తొమ్మిదవ వచనంలో, తొమ్మిదవ చరణంలో యెహోవా స్వరము లేలను ఈన చేయును, అది ఆకులను రాల్చును, ఆయన ఆలయములో నున్నవన్నీ ఆయనకే ప్రభావము అనుచున్నవి. ఎందుకంటే ఆయన ప్రభావం గల దేవుడు. ఆ ప్రభావాన్ని బట్టి నిజంగా ఏమైనా చేయగలడు. అర్థమైందా? దేవుడు తన స్వరంలో ఉన్న ప్రభావాన్ని బట్టి, ఆయన స్వరంలోనే ప్రభావం కాదండి, బైబిల్ చెప్తుంది. ఆయన స్వరంలోని ప్రభావం అనుకుంటున్నారేమో, ఆయన వస్త్రంలో కూడా ప్రభా ప్రభావం ఉంది. రండి, ఇక్కడ మార్కు సువార్త ఐదో అధ్యాయంలో ఐదో అధ్యాయంలో రండి, ఐదో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనం. ఆమె యేసును గూర్చి విని, నేను ఆయనను వస్త్రం ముట్టిన మాత్రం ముట్టిన బాగుపడుదననుకొని జనసమూహంలో ఆయన వెనుకకు వచ్చి ఆయన వస్త్రం ముట్టెను. వెంటనే ఆమె రక్తధార కట్టెను. తన శరీరంలోని బాధ, ఆ బాధ నివారణ ఆయన గ్రహించుకొనెను. వెంటనే యేసు తనలో నుండి ప్రభావం బయలు వెళ్ళినని తనలో తను గ్రహించి జనసమూహం వైపు తిరిగి. ప్రియమైన వాళ్ళరా, దేవుని యొక్క ప్రభావము ఎప్పుడైతే మన జీవితంలోకి వస్తుందో ఆ కార్యం ఎంతో ఉన్నతమైంది. అంటే దేవుని ప్రభావాన్ని మనం ధరించుకోవాలి. దీన్ని బట్టి మనం ఏమర్థం చేసుకోవాలి? యేసు ప్రభువులో ఎంతో ప్రభావం ఉంది, ఎంతో శక్తి ఉంది. ఎప్పుడైతే ఆమె తాకుతూ వచ్చిందో, యేసు ప్రభు వస్త్రాన్ని తాకితే ఇంతుంటే యేసుప్రభు మాటలు ఇంకెంత ఉంటుంది? యేసుప్రభు మాటల్లో అంత ఉంటే, యేసుప్రభు చెప్పిన మాటల ప్రకారం జీవిస్తే ఇంకెంత ప్రభావం ఉంటుంది? అర్థమవుతుందా? కాబట్టి ప్రియమైన మిత్రులారా గమనించండి, ఈ ప్రభావము ఎంతో శక్తి కలిగింది కనుక మనము బహు జాగ్రత్త కలిగి ఉండాలి. ఈ ప్రభావాన్ని మనం పొందుకోవాలి. యేసులో నుండి ప్రభావం బయలు వెళ్ళింది. రక్తస్రావ గల స్త్రీ తాకుతూ వచ్చింది, ఆమె రక్తధార కడుతూ వచ్చింది. మిత్రమా, ఎన్నో వైద్యుల దగ్గరికి వెళ్ళింది, ఈ ప్రభావం లేదు. మందులు ఇచ్చారు, ఎన్నో రకాల పరిస్థితులు. అయితే ఒకటి చెప్తున్నాను, యేసులో ప్రభావం ఉంది. కాబట్టి ఆయన కార్యము ప్రభావం కలిగింది, ఆయన మాటలు ప్రభావం కలిగినవే, ఆయన వస్త్రాలు ప్రభావం కలిగినవి, అంటే సమస్తము కూడా. కాబట్టి ఈ సమయంలో మరి ఇంత ప్రభావితుడైన దేవుణ్ణి మనసులో ఉంచుకొని జీవిస్తే నువ్వెంత ప్రభావం గలవాడిగా మారుతావు. అర్థమవుతుందా? నిజంగా నువ్వెంత శక్తిగా నువ్వెంత శక్తిగా మారిపోతావు. ఈ దేవునికి నువ్వు కలిగి ఉంటే, ఈ దేవునితో కనుక నువ్వు సహవాసాన్ని ఏర్పాటు చేసుకోగలిగితే, అర్థమవుతుందా? ఈ దేవుడు నీ జీవితంలో ఎన్నో గొప్ప కార్యాలు చేస్తాడు. కాబట్టి అపోస్తలుల కాలంలో కూడా వారు దేవుణ్ణి ఆధారం చేసుకున్నారు. వారు దేవుని ఆధారం చేసుకున్న కారణాన్ని బట్టి దేవుని వాక్యము ఎంతో ప్రభావముతో, ఎంతో శక్తితో అనేకులు చేరుతూ వచ్చింది. అనేకులు బాగుపడుతూ వచ్చారు. అనేకులు మారు మనసు పొందారు. అనేకులు ప్రభువులోనికి వచ్చారు. అంటే ప్రభావం గల దేవుణ్ణి వాళ్ళు ఎంతగానో విశ్వసించి దాని ప్రకారం జీవించుట కారణాన్ని బట్టి పౌలు గారి కాలంలో కూడా వారు ఎంతగానో గొప్పగా దేవుని కొరకు జీవించిన కారణాన్ని బట్టి ఎన్నో గొప్ప కార్యాలు వారు చేయగలుగుతూ వచ్చారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి దేవుడు ప్రభావం కలిగిన వాడు. ఆ ప్రభావంతో మనం కూడా జీవిస్తే ఎంత గొప్పగా జీవించగలం. ఎంతోమంది గొప్ప గొప్ప దైవజనులు దేవుడిచ్చిన ప్రభావం చేత ఎన్నో గొప్ప కార్యాలు చేయగలిగారు. కనుక ఆయన కార్యములు ఎంతో ప్రభావం గలవి. ఆయన నీతి నిలకడగా ఉంటుంది, మారిపోదు, మారిపోదు. రండి, ప్రభావం గల దేవుని దగ్గరికి వస్తాం, ఎన్నో గొప్ప కార్యాలు చూద్దాం. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన తండ్రి, కృపగలిగిన దేవ స్తోత్రాలు. మీ ప్రియకుమారుడు మా రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మిమ్మల్ని స్తుతించి ఆరాధిస్తున్నాం, మిమ్మల్ని ఘనపరుస్తూ ఉన్నాం. సర్వశక్తి గల దేవుడు నువ్వు తండ్రి, సర్వాధికారి అయిన దేవుడు, నీకు ఎంతో వందనాలు. అవును, నువ్వు ప్రభావం గల దేవుడు తండ్రి. నాయన, నీ ప్రభావం ఎంతో ఉన్నతమైంది. కనుక మా జీవితాల్లోనే కాదు, ఎన్నో ఎందరో జీవితాల్లో నీ ప్రభావ శక్తి చేత ఎన్నో కార్యములు చేస్తూ వచ్చావు. మా ప్రియులు కూడా ఎంతోమంది ఎదురు చూస్తున్నారు. అలాంటి కార్యములు చేయండి ప్రభువా. నాయనా, నీ నీతికి ఆధారం చేసుకొని నీతికి విరోధంగా లేకుండా ఎన్నో కార్యములు మీరు చేయమని ప్రార్థన చేస్తున్నాను. నాయన, మా ప్రియులు ఎవరైతే వాక్యం వింటున్నారో, ఎవరైతే ఏ సమస్యలు అయితే ఉన్నారో మాకైతే తెలియదు, కానీ ప్రభువా మీ కృపను దయచేయమని ప్రార్థన చేస్తున్నాను. మీ కృపను దయచేయండి. మా ప్రియులందరికీ కావలసిన ఆదరణ, క్షేమం, భద్రత కలిగించమని ప్రార్థన అవసరాలు కోరుతున్న బిడ్డలు కూడా ఎదురు చూస్తున్నారు ప్రభువా. నువ్వు దాచిపెట్టింది ఇవ్వండి నాయన, బాగు చేయండి నాయన, కనికరించండి ప్రభువా, మీరు ఆదరించమని ప్రార్థిస్తూ ఆయన నూతన సంవత్సరం వస్తుంది, నూతనమైన విధానంలో నిన్ను సేవించుటకు సిద్ధపరచమని. కొంతమంది ఎగ్జామ్స్ రాస్తున్నారు, కొంతమంది వివాహాలు కోరుకున్నారు, కొంతమంది అనారోగ్యంతో ఉన్నారు, కొంతమంది రకరకాల పరిస్థితుల్లో ఉన్నారు. ప్రభువా, మీరు కనికరించి ఆదరించమని, మహిమ పొందమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.